సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పరిధిలోని రంజోల్లోని గురుకులంలో ఇంటర్ విద్యార్థిని ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. జహీరాబాద్ గ్రామీణ ఎస్ఐ ప్రసాదరావు, ప్రిన్సిపల్ కృష్ణవేణి తెలిపిన వివరాల ప్రకారం జహీరాబాద్ మండలం తూంకుంటకు చెందిన బాలిక సాంఘిక సంక్షేమ శాఖ బాలికల గురుకుల కళాశాలలో 5వ తరగతి నుంచి చదువుతూ ప్రస్తుతం ఇంటర్కు చేరుకుంది. వార్షిక పరీక్షల షెడ్యూల్ రావడంతో గురుకులంలో ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నారు. ఆదివారం మధ్యాహ్న భోజనం తర్వాత ప్రత్యేక తరగతుల్లో ఉన్న విద్యార్థిని రాత పుస్తకాలు తెచ్చుకుంటానని హాస్టల్ గదికి వెళ్లి ఫ్యాన్కు ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడింది. కొద్దిసేపటికి కిటికీల నుంచి ఆ అమ్మాయిని చూసిన సిబ్బంది ఆమెను జహీరాబాద్ ప్రాంతీయ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. చదువుతో పాటు ఆటపాటల్లో చురుగ్గా ఉండే తమ కుమార్తె ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదని తల్లిదండ్రులు రోదించారు. విషయం తెలుసుకున్న తూంకుంట గ్రామస్తులు, సామాజిక సంఘాల వారు, రాజకీయ నాయకులు గురుకులానికి తరలివచ్చి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని ఆందోళనకు దిగారు. ఈ ఘటనపై ఎమ్మెల్యే మాణిక్రావు ఆరా తీశారు. జహీరాబాద్ ఆర్డీఓ వెంకారెడ్డి గురుకుల అధికారులతో చర్చించి పరిహారంతో పాటు కుటుంబ సభ్యులకు అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థిని మృతిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు గ్రామీణ పోలీసులు తెలిపారు. ఏదైనా సమస్య ఉన్నప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి. చనిపోతే సాధించేది ఏం లేదు. ఆత్మహత్య అంతకంటే ఘోరం. భారత్లో ఉన్నటువంటి యువత మంచి అవకాశాలు ఉన్నాయి భవిష్యత్తులో. సో అలాంటి డిప్రెషన్లో ఉన్న వాళ్లకు చేయూత ఇవ్వడానికి చాలా సంఘాలు ఉన్నాయి. చాలా రకాలైనటువంటి మాధ్యమాల ద్వారా వాళ్ళు ఉన్నటువంటి డిప్రెషన్ని తగ్గించుకోవచ్చు. ప్రాణం తిరిగి రాదు పోతే.